అసలు నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చినట్టు నేను ఉంటా.
చూసుకుంటున్నాను కదా నిన్ను.
హలో, ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడద్దు, నువ్వు మాట్లాడు. ఏంటి ఇదంతా రచ్చ ఇంటి దగ్గర పిలుచుకొచ్చి నువ్వు నాకు అర్థం
ఏంటది? ఇటు ఇటు మాట్లాడు. ఏ హలో
రచ్చ కాదే నీకు కొంచెం.
కావట్లేదు. ఏంటి వద్దునా ఇదంతా సమస్య క్రియేట్ చేయడం అంటే?
హలో, ఇంకోసారి మూతి పనులు రాలితే చెప్తున్నా.
నువ్వు అంతా మాట్లాడకు, నీ పళ్ళు రాలుతాయి.
ఏయ్, నీ పరువు పోదా?
అది నా ఇష్టం.
హే బో సిమ్ముండా ఊక ఏంది నిన్ను కొట్టేది బక్క?
నువ్వు నన్ను కొడుతున్నావా?
ఎన్నిసార్లు చెప్తాను నీకు?
నువ్వు చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు.
నువ్వు ఓవర్గా మాట్లాడుతున్నావు, మూతి పనులు రాలుతాయని చెప్తున్నా.
సేమ్. అవును, ఇవి నా వీడియోసే. సో what,
పరుపులల్లా వండమనలే.
అవి నా ఇష్టం. నాతో నేను ఎట్లుండాలో నువ్వు డిసైడ్ చేస్తావు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్లో దిల్సుఖ్నగర్ ఏరియాలో ఉన్నాం. మనతో పాటు ఒక సిస్టర్ ఉన్నారు. వాళ్ళ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం అండి.
ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
నా పేరు గౌరీ అండి.
ఉమ్,
మా తమ్ముడి పేరు ప్రవీణ్.
ఉమ్,
మా తమ్ముడు నేను ఇద్దరమేనండి. వాడంటే చిన్నప్పటి నుంచి నేను బాగా ప్రాణంగా పెంచేసాను వాడిని.
ఉమ్,
వాడిప్పుడు సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తున్నాడు. వాడు ఒక అమ్మాయిని ప్రేమించాడండి. ఆ అమ్మాయి గురించి సరే ఏమి డీటెయిల్స్ తెలుసుకోకుండా వాడు ఇష్టపడ్డాడని చెప్పేసి పెళ్లి చేశాను.
ఉమ్, ఉమ్,
పెళ్లి చేసిన తర్వాత ఇప్పుడు వాడేమో పొద్దున్న లేసి ఆఫీస్‌కెళ్తున్నాడు, నైట్ వస్తున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయిని చూస్తేనేమో ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతుంది.
ఉమ్, ఉమ్,
బాగా చెప్తుంటే తను వినట్లేదు. వాళ్ళు వీళ్ళు అక్కడ చూసాము, ఈ ఓయో రూమ్‌లో చూసాము, అక్కడ హోటల్‌లో చూసాము అనేసి అందరూ చెప్తున్నారు.
ఉమ్.
వీడియోస్ కూడా పంపించారండి. మీకు చూపించమంటారా?
ఒకసారి తీయమ్మా, ఒకసారి చూడు
అంటే సార్ ఇగో ఇట్లా అన్ని వీడియోస్ పంపిస్తున్నారు సార్.
అమ్మ ఇలాంటి వద్దు. ఓకే.
అయితే ఇప్పుడు మా తమ్మునికి చెప్పాననుకోండి, వాడు చచ్చిపోతాడు సార్.
ఉమ్,
ఆ అమ్మాయి అంటే వాడికి చాలా పిచ్చి.
ఉమ్,
సో, ఇప్పుడు నేను వాడికి ఏం చెప్పలేను. చెప్తుంటే తను వినట్లేదు.
ఉమ్,
మీరైనా చెప్పి తను కొంచెం కన్విన్స్ చేస్తారనేసి పిలిపించాను సార్.
ఉమ్. అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు లేరా? మీ మమ్మీ డాడీ?
ఎవరు లేరండి. ఎవరు లేరు. మా తమ్ముడికి నేను, మాకు తమ్ముడు అంతేనండి.
ఇప్పుడు అమ్మాయిని అయితే సిన్సియర్ ప్రేమించి పెళ్లి చేసుకోండి.
ఆ అమ్మాయిని సిన్సియర్‌గా ప్రేమించి పెళ్లి చేశాడు. ఇలా మోసం చేస్తుందని తెలిసినా కూడా వాడు బతకడండి.
ఇట్లా ఇలాంటి క్యారెక్టర్.
ఇలాంటి క్యారెక్టర్ అని చెప్పి తెలిస్తే అసలు వాడు బతకలేడండి.
సరే అమ్మా, ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
ఇక్కడే పక్కనే సార్.
పదండి.
ఇదే సార్ మా ఇల్లు.
ఓకే అమ్మా.
నేను తను తీసుకున్నాను.
తినానమ్మా?
తెలియండి మా మరదలు.
ఎవరు మీరు? ఏం కావాలి?
ఏం లేదు, మాట్లాడుతాను కొంచెం.
ఏంటిది?
నా పేరు వెంకటమ్మ, యూట్యూబర్ని.
అయితే ఏంటి?
మాట్లాడదామని వచ్చా. మీ సిస్టరు అదే మీ వదిన మీతో ఏదో ప్రాబ్లం ఉందన్నారు, దాని గురించి మాట్లాడతామని.
నాకేం ప్రాబ్లం?
మీకు ప్రాబ్లం కాదండి, మీ నుంచి వాళ్ళకి ప్రాబ్లం అంట.
అది కాదే, వాడు నిన్ను ఎంతో ఇష్టపడ్డాడని చెప్పి పెళ్లి చేశానే, వాడు నువ్వు ఇలా చేయడం, వాడిని మోసం చేయడం కరెక్ట్ కాదే.
నేనేం చేశాను?
కొంచెమా నీకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చాడు వాడు. ఫ్రీడమ్ ఇవ్వడం అంటే బాధ్యతల్ని పెంచడం. ఆ ఫ్రీడమ్ నువ్వు ఇంత అలసుగా తీసుకుని ఇలా ప్రవర్తించడం
నేనేం మనసు తీసుకున్నాను? నేనేం చేశానని నువ్వు ఇంత దూరం యూట్యూబర్లని వాళ్ళని ఇంటి దగ్గరికి తీసుకురావడం ఏంటి?
తీసుకురావడం కాదు. ఇప్పుడు నేను 10 మందిలోకి వెళ్తే పరువు పోతుంది. అందరేమో మీ మధ్యలో అక్కడ కనిపించింది ఇక్కడ కనిపించింది అంటుంటే పరువు పోతుంది.
ఓహో! అంటే నేను ఎక్కడికి వెళ్ళా ఏంటి? నా లైఫ్ నాకంటూ కొంచెం ఫ్రీడమ్ ఉండొద్దు.
ఫ్రీడమ్ ఇవ్వమని అనట్లేదే. వాడు నీకేం తక్కువ చేస్తున్నాడు? అత్తమామ పోరుందా? నేను నిన్నేమన్నా కష్టపెడుతున్నానా? మా తమ్ముడు ఏమైనా కష్టపెడుతున్నానా? బాగా చూసుకుంటున్నాడు కదా నిన్ను.
అసలు నా లైఫ్ నా ఇష్టం, నాకు నచ్చినట్టు నేనుంటా.
హలో
నువ్వు ఎవరెవరినో ఇంటి దగ్గరికి తీసుకొచ్చి నన్ను బయటికి పిలిచి మరీ మాట్లాడడం ఏంటిది?
నిమిషం అండి, హలో
నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నువ్వు అద్దనట్లేదు. కాకపోతే ఇలా బతకడం అనేది కరెక్ట్ కాదు. వాడు నిన్ను అన్ని వీడియోస్
ఎలా బ్రతుకుతున్నా? తను అన్నీ తెలిసే కదా పెళ్లి చేసుకున్నాడు.
ఆగండి అమ్మా, మీది మంచి అలసు తీసుకుంది మిమ్మల్ని, ఆమె ఇష్టం వచ్చినట్టు ఆమె చేసుకుంటుంది అంతేనా?
కాదండి, మా తమ్మునికి ఇదంటే చాలా ఇష్టం అండి.
ఆగండి, అదే మాట్లాడదాం ఇప్పుడు.
ఇది ఇలా అని తెలిసి చచ్చిపోతాడు వాడు.
అదే
మరి తను ఇచ్చిన ఫ్రీడమ్కి నీకు నచ్చినట్టు నువ్వు ఉండు అంటేనే కదా నన్ను పెళ్లి చేసుకుంది.
కాదమ్మా, అమ్మా ఆగండి అమ్మా, ఆగండి.
నచ్చినట్టుండమని ఇలా
మీరు మీ ఆడోళ్ళ పంచాయతీ ఇవ్వాలి కాదు కానీ నువ్వేంటి మీరు అని మాట్లాడరాదా?
నువ్వేంటి? ఏం కావాలి?
అదే సంస్కారం అనేది ఫస్ట్ నేర్చుకో. నీకు ఇంట్లో వాళ్ళు చెప్తూ లేరట్టుంది, ఇక్కడ వీళ్ళ ఇంట్లో ఓవర్ లేరు పెద్దోళ్ళు, నీ ఇష్టం వచ్చినట్టు సాగిస్తున్నావు. పబ్బులకి రెస్టారెంట్ ఆ వీడియోలు ఒకసారి చూడు ఎట్లున్నాయి.
అది నా ఇష్టం, నాకు నచ్చినట్టు నేనుంటా, నా లైఫ్.
ఏంటంటే నీ ఇష్టము, బట్టలు ఇడుచుకొని తిరుగు, నీ ఇష్టమైతే ఇడుచుకొని తిరుగు.
నువ్వెవరు? Who are you?
Who are you అదే ఇడుచుకొని తిరుగు, మేము కూడా చూసాం అందరం.
అవును, అది నా ఇష్టం అండి, నా లైఫ్, ఇది నా ఫ్యామిలీ మ్యాటర్.
ఏం నీ ఇష్టం అండి ఇప్పుడు? హలో, నువ్వు వాళ్ళని అమాయకుడు.
మీరెవరో వచ్చి ఇన్వాల్వ్ అయ్యి ఏంటి ఇదంతా అసలు?
హలో ఆగు, ఏంది నోరు వేసుకుని ఒకటే పడేస్తున్నావు?
అది నేను నోరేసుకొని పడిపోతున్నానా?
అవును మరి ఏంటి నా ఇష్టం నా ఇష్టం ఏంటి నీ ఇష్టం?
అవును, నా లైఫ్ స్టైల్ బై, నాకు నచ్చినట్టు నేను ఉంటా.
నీ లైఫ్ స్టైల్ నేను కాదంటలేనమ్మా, నీ లైఫ్ స్టైల్ నువ్వు నీ లైఫ్ స్టైల్లో బతుకు, వద్దంటలేము. కానీ అలాంటి ఇప్పుడు అబ్బాయి అమాయకుడు అట్టుంది, నిన్ను ప్రేమించిండు, ఇప్పుడు నువ్వు వదిలిపెట్టిపోతే అబ్బాయి చచ్చిపోతాడు.
అయితే
పెళ్లి చేసుకున్నది కొద్దిగా ఉన్న పద్ధతి అనేది
తను అన్నీ తెలిసే పెళ్లి చేసుకున్నాడు, అర్థమవుతుందా నీకు?
అదే అమ్మా. ఓకే, అన్నీ తెలుసుకొని చేసుకున్నా కదా, ఇప్పుడు సంసారం కదా, 10 మందిని తిరుగుతారు కదా, వాళ్ళకు కూడా కొద్దిగా పట్టింపులు కుటుంబ సమస్యలు ఉంటాయి కదా, సమస్యలు అనేవి.
అంటే ఇప్పుడు నువ్వు మా ఫ్యామిలీ సమస్య తీర్చడానికి వచ్చావా?
అవును. ఇప్పుడు ఏంది చెప్పు,
అది కాదే, కొంచెం అర్థం చేసుకోవే.
ఏం అర్థం
ఎందుకు నీకు అంత అహంకారం?
వాడు చచ్చిపోతాడే.
చేసుకోవాలి నువ్వు? అంతా మొత్తం బయట పెట్టేసి నేను ఏం చేస్తున్నా అని తనకు అన్ని తెలుసు. మేము ఓకే బాగానే ఉన్నాం.
కాదు మేడం, ఇప్పుడు
నువ్వెందుకు మధ్యలో ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు నేను అన్ని వీడియోస్ చూపించి నేను పోలీస్ స్టేషన్‌లోకి
ఏం వీడియోస్ చూపించావు? ఎవరో ఏదో చెప్తే నమ్మడమేనా?
ఒకసారి లాక్
అంటే వీడియోస్
నా ఇష్టం, నాకు నచ్చినట్టు నేను ఉంటా.
తీసి అమ్మ, ఒక్క నిమిషం
వీడియోస్
ఇది నా
అమ్మా.
అంటే నీ మొహం కనిపించట్లేదా ఇలా?
లైఫ్ స్టైల్, నాకు నచ్చినట్టే నేను ఉంటా, బరాబర్ నేను ఇట్లే ఉంటా.
ఓ నువ్వు నచ్చినట్టు ఉండమ్మా, నీ తప్పని నేను అంటే నువ్వు ఫస్ట్ చెప్పినావు ఓకే, కానీ ఇది ఇలాంటి వీడియోలు ఎట్లుంటుందమ్మా ఇవి?
ఏం వీడియోస్ ఇవి?
అది ఏంది పోయో
అవును, ఇవి నా వీడియోసే. సో what?
అంటే వాళ్ళ
ఇది వాడు చూస్తే
So
ఫ్యామిలీలో ఎట్లా
చచ్చిపోతాడే.
what? తనకు తెలుసు ఏంటి ఇప్పుడు?
తనకు తెలుసు అమ్మా. ఇప్పుడు ఎట్లా ఇవన్నీ అబ్బాయికి తెలియదు కదా, ఈ వీడియోలు అన్నీ అబ్బాయి చూస్తే ఉంటాడా?
వాడు పిచ్చోడైపోతాడే. కొంచెం అర్థం చేసుకో. ఇవన్నీ ఎందుకే నీకు?
నీ గురించి ఊహించుకున్న అబ్బాయి ఊరుకుంటాడా?
ఏం తక్కువ చేస్తున్నాడు వాడు నీకు?
తను పెళ్లి కాకముందే మేము ఒక అండర్స్టాండింగ్ మీద పెళ్లి చేసుకున్నాం. నీకు ఫ్రీడమ్ ఇస్తా, నీకు నచ్చినట్టే నువ్వు ఉండు అని చెప్పి చెప్పిండు.
ఫ్రీడమ్ అంటే ఏంటమ్మా? కాదు, ఫ్రీడమ్ అంటే ఏంటి?
అర్థమవుతుందా?
ఫ్రీడమ్ అంటే ఏంటి? పక్కన కాడ అనుకున్నాడా? ఫ్రీడమ్ అంటే పక్కన అంటే అది అగోందమ్మా, అదేంది కనిపిస్తున్నా వీడియో కాదమ్మా.
మీరు చూసారా? మీరు చూసారా? మీరు వచ్చి ఎందుకు ఇంత ఆర్గ్యూ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
నేను అనేది నీకు ఫ్రీడమ్ అన్నావు, ఫ్రీడమ్ అంటే ఏంటి? నీ ఇష్టంగా మీ ఆయన వదిలిపెట్టేసిండు.
మీ భాషలో ఏంటి ఫ్రీడమ్ అంటే?
ఫ్రీడమ్ అంటే నీకు ఎక్కడ తిరిగినా నీ లైఫ్ స్టైల్ అనేది
నా లైఫ్ స్టైల్ ఇది, నా లైఫ్ స్టైల్ ఇది. నేను చదువుకున్నా, ఒక జాబ్ చేస్తున్నా, it's my own fashion.
అవునా? నీకు నచ్చిన డ్రెస్ వేసుకో, నచ్చిన ఫుడ్ తిను, నచ్చినట్టుగా ఉండు, కానీ పోయి పక్కన వాళ్ళ పరుపులలో వండమనలే.
అవును, అవి నా ఇష్టం,
మరి
it's my life style.
ఏమేమి
ఈయన
అర్థమైందా?
మాట్లాడుతున్నావే నువ్వు?
నువ్వు అనవసరంగా బయటికి తెచ్చి ఇంత ఇష్యూ, ఇంత ఆర్గ్యుమెంట్ చేపిస్తావని నేను అనుకోలేదు అసలు.
బయటకు తీసుకెళ్ళామంటే నేను పోలీస్ స్టేషన్‌లో పెట్టలేదు.
కాదు ఇంత
నలుగురిలో పంచాయతీ పెట్టలేదు.
మాట్లాడుతందుకు వచ్చినావు అమ్మ, ఈడ గొడవ పెడుతందుకు ఏదో నీకు నువ్వు తప్పు చేసినావు మేము బుద్ధి చెప్తందుకు
జస్ట్ మాట్లాడడానికే కదా వచ్చింది.
నేను బయటికి లాగినప్పుడే ఉన్నదంతా పోయింది.
రాలే, మాట్లాడనీకి వచ్చినావు, ఎట్లా కాదని
మాట్లాడ్డాలు ఏవి ఉండవు. అర్థమైందా? నా ఇష్టం, నా లైఫ్ స్టైల్.
ఇట్లనే తిరుగుతుంటావు, ఎవంతో పడితే అంతోటి పడుకుంటావు.
అర్థమైందా? నాకు నచ్చినట్టే నేను ఉంటా. అరే బై, నా లైఫ్ అంతే, నాకు నచ్చినట్టే.
అదే అంటున్నా, నీకు నచ్చినట్టే.
నా హస్బెండ్కి లేని ప్రాబ్లం మీకెందుకో నాకు అర్థం కావట్లేదు.
అబ్బాయికి తెలియదు కదా ఈ విషయం, తెలియకనే కదా అమ్మ అలా సిస్టర్ వచ్చి నాతో చెప్పుకుంది. వాళ్ళ సిస్టర్ వచ్చి ఏమని చెప్పింది నీళ్ళు
ఆమె ఎవరేం చెప్పినా నమ్మేస్తుంది ఈజీగా. ఎవరేం
ఆమె నాకు చెప్పిందమ్మా, ఆడ వీడియోలు చూపించింది కాబట్టి నేను వచ్చాను.
అవును, ఇవన్నీ ఫేక్.
ఫేకా? ఏం ఫేక్? అందరూ ఒకటి ఫేక్ అని చెప్పి నువ్వు
అవును, ఇవన్నీ ఫేకే. ఇవి జనరల్ క్రియేట్ చేసిన వీడియోస్ ఏమో మేబీ, నాకు తెలియదు.
ఇప్పుడే కదే అవన్నీ నావే అని ఒప్పుకున్నావు.
మార్ఫింగ్ వీడియోస్,
మేము చేస్తామా? మాకేం వస్తుంది నీతో చేయడానికి?
మార్ఫింగ్ వీడియోస్ అంటున్నా.
ఎవరో ఎందుకు చేస్తారు నీ పైన?
ఏమో, I don't know.
అది మార్ఫింగ్ లాగా కూడా లేదు కదా కొద్దిగా అంటే కూడా.
నేను ఆమెకు తెలిసే బయటికి వెళ్తున్నా, ఆమెకు తెలిసే అన్ని చేస్తున్నాను.
అంటే
బయటికి వెళ్ళి ఏ టైంకి వస్తున్నా, ఏంటి ఏంటి నీకు తెలిసే
బయటికెళ్తే షాపింగ్‌కో,
అమ్మా నీకు
కదా.
సినిమాకో బయటకు వెళ్తున్నాం అనుకుంటారే.
హస్బెండ్ అనే వ్యక్తి నీకు ఫ్రీడమ్ ఇచ్చిందంటే నువ్వు హ్యాపీగా ఉండాలి, ఎక్కడంటే అక్కడ తిరగడానికి కాదు.
ఆ!
ఓన్లీ నీకు నచ్చిన రైట్స్.
అంటే మీరు వచ్చి నాకు చెప్తున్నారా ఎలా ఉండాలి, ఏంటి, ఎలా బతకాలి, ఏం చేయాలి అని?
సంస్కారం లేని వాళ్ళకు ఎవడో ఒకటి చెప్పాలి కదా. ఇప్పుడు నీకు సంస్కారం అనేది లేదు, ఎవడో ఒకటి చెప్పాలి. నేను చెప్పకపోయినా ఇంకోటి నా ప్లేస్లో అవును చెప్పాలి.
అంటే మీరు చెప్తున్న అవసరమా? మీరు చూసుకోండి ఫస్ట్.
ఇప్పుడు అలా నా అమాయకులు చేసి ఆడుకుంటున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతావు, ఇష్టం వచ్చిన తోటి పడుకుంటావు, నీ ఇష్టం వచ్చిన హోటల్ పోతావు. అది ఏంది అది? ఇంకా నీకు చెప్తూ లేడు, నా ఇష్టం సాగిస్తా అంటే ఇప్పుడు అత్తపోరు.
అంటే ఇప్పుడు నువ్వు నాకు చెప్పడానికి వచ్చావా? నా ఇష్టం, నా ఇష్టం, నాకు నచ్చినట్టే నేను ఉంటాను, నా లైఫ్ నా ఇష్టం.
అవునమ్మా, ఏంది నీ ఇష్టం? బోడి ఇష్టం.
అర్థమవుతుందా? నువ్వు వచ్చి ఇన్వాల్వ్ అయ్యి ఓ పెద్ద నువ్వే ఎక్కువ మాట్లాడద్దు ఫస్ట్, నువ్వు మాట్లాడద్దు, నువ్వు మాట్లాడు.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, నువ్వు ఎక్కువ మాట్లాడకు చెప్తున్నా. నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఏంటిదంతా రచ్చ ఇంటి దగ్గర పిలుచుకొచ్చి నువ్వు, నాకు అర్థం
ఏంటది? ఇటు మాట్లాడు.
రచ్చ కాదే
హలో
కావట్లేదు ఏంటది నా
నీకు కొంచెం
హలో,
ఇదంతా?
ఇటు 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 మాట్లాడు.
అన్ని తెలిసే కదా పెళ్లి చేసుకున్నప్పుడు, అన్ని తెలిసాక చేసుకుంది.
ఏంటి అన్నీ
ఇప్పుడు
అన్ని తెలిసే
తెలిసినాక?
ఏంటి మధ్యలో సీన్ క్రియేట్
చేసుకున్నాడు ఇవన్నీ.
అన్నీ తెలిసినంటే ఏంటమ్మా నువ్వు?
చేయడం అసలు నాకు అర్థం కావట్లేదు.
సరే నీకు బాయ్ ఫ్రెండ్ ఉందో లేకపోతే
అంటే నువ్వు అట్లన్నీ పరువు బయట బజార్ తీసుకొస్తావా?
నీకు పరువు ఉందా?
అంటే మా తమ్ముని ప్రేమించే కదా నువ్వు పెళ్లి చేసుకున్నావు.
ఓయోలో తిరిగిన పరువు ఉన్నదమ్మా నీకు? ఓయోలో తిరిగి ఎవరితో పడితే అంతోటి పడుకుంటే నీకు పరువు ఉన్నది, అలా పరువు లేదు.
అవి నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం, అర్థమైందా?
ఏ ఒక బోడి ఇష్టం, నీ ఇష్టం, బోడి ఇష్టం. ఈ రోజుల్లో కొంతమంది అమ్మాయిలకి ఫ్యాషన్ అయిపోయింది, ఇష్టం వచ్చిన తోడు తిరుగుడు, తాగడం, తిరగడం.
అవును, that's my fashion, నీ ఇష్టం.
ఏ
అవును, మీరు ఎందుకు ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నారు చెప్పండి?
చెప్తా లేక ఒళ్ళు చింతపండు అవుతుంది.
అరే నా ఇష్టం, అర్థమవుతుందా?
పరాశకున్నా మరి ఏందమ్మా బోడి ఇష్టం నీది? ఏంది ఏంది నీ ఇష్టం? ఇది అందరూ నా ఇష్టం నా ఇష్టం ఏంటి?
నువ్వే వచ్చి ఏంటో, నువ్వు వచ్చి మా ఫ్యామిలీ సమస్య క్రియేట్ చేయడం అంటే నువ్వంతా మాట్లాడక, నీ పళ్ళు రాలుతాయి, అర్థమవుతుందా?
ఏయ్ ఇంకోసారి మూతి పనులు రాలితే చెప్తున్నా. ఏయ్
ఎవరితో ఏం మాట్లాడుతున్నా
బోడిష్టం కాదు, ఏడ దొరకదు ఎందుకు? బజార్లో
నువ్వు తీసుకొచ్చి
అర్థమవుతుందా నీకు?
తిరిగేదాన్ని తీసుకొచ్చి మీ చెల్ల మీ తమ్ముని కట్టిను ప్రేమించానంగానే
బయటికి తీసుకొచ్చేది
అది
పెళ్లి చేస్తావమ్మా?
నువ్వు ఎక్కువ
వాడు
ఏయ్ మూతి
మాట్లాడకు ఫస్ట్,
చచ్చిపోతా అన్నాడు,
పనులు రాలుతాయని చెప్పిన, ఇంకోసారి ఎక్కువ మాట్లాడితే
నువ్వు రాలుతాయి ఫస్ట్, నువ్వు మాట్లాడకు,
వాడు చచ్చిపోతా అన్నాడు సార్.
పరాశ అనుకున్నారు. కాదమ్మా ఏం చచ్చిపోతాడమ్మా?
లేకపోతే
చచ్చిపోతే గిలాన్ దాన్న బజార్లో దాని లెక్క
నువ్వు
ఇప్పుడు ఈ విషయం
మాట్లాడుతుంది.
ఎక్కువ మాట్లాడకు,
ఏయ్ ఉండు,
తెలిసినప్పుడు వాడు
అర్థమైందా? ఎక్కువ మాట్లాడకు,
ఏంటిది ఎక్కువ మాట్లాడేది? ఇంతసేపు మా ఇంట్లో ఉంటే దేనికి వెళ్ళిపోయేది?
నువ్వు వెళ్ళిపో అసలు ఫస్ట్ ఇక్కడ నుంచి, నువ్వు వెళ్ళు ఫస్ట్ ఇక్కడ నుంచి.
దేనికి వెళ్ళిపోయేది అంటే వాళ్ళ కుటుంబంతో ఆడుకుందామనా?
నువ్వు వచ్చి మా ఫ్యామిలీ విషయంలో ఇంటర్ అవ్వడం ఏంటి?
చాలా మంది ఇట్లనే ఉండరమ్మా బయట, ఇటును బయట అమాయకులను చూస్తాడు చేసుకున్నాడు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఉన్నాడు.
అది కాదే, కొంచెం వాడి గురించి ఆలోచించవే, వాడి గురించి ఆలోచించవే.
ఏంటి ఇదంతా అసలు నాకు అర్థం కావట్లేదు.
వాడు నేను ఇష్టపడే కదా పెళ్లి
ఏం ఆలోచించాలి చెప్పు?
ఇప్పుడు ఆ పిల్లానికి అన్నీ తెలిస్తే
చేసుకున్నావని, చచ్చిపోతాడు వాడు. అర్థం చేసుకోవే.
నేను అర్థం చేసుకో, నాకు నచ్చినట్టే నేను ఉంటా, అర్థమవుతుందా?
ఏం నచ్చినంటే ఏందమ్మా?
నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు, నువ్వేం చెప్పకు, అర్థమవుతుందా?
అలాగే ఏంటిది ఏం చెప్పేది పోయినది?
నీతో మాట్లాడదలుచుకోలేదు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్. నువ్వు చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు.
నువ్వు ఓవర్గా మాట్లాడుతున్నావు, మూతి పనులు రాలుతాయని చెప్తున్నా.
సేమ్
చేయి చేసుకున్న దానికి తీసుకురావద్దు.
సేమ్ నువ్వు నీ మూతి పళ్ళు రాలుతాయి, అర్థమవుతుందా?
నేను అమ్మాయి అని ఊరుకుంటున్నా, అమ్మాయి అని ఊరుకుంటున్నా.
నువ్వు కూడా అబ్బాయి అని ఒక యూట్యూబర్ అని నేను ఊరుకుంటున్నా, అర్థమవుతుందా?
ఈ ఏంటిది? నువ్వేం ఊరుకోవాల్సిన అవసరం లేదు అమ్మ.
నువ్వు తీసుకొచ్చి ఇంటి దగ్గరికి పరువంత బయట పెట్టి ఎందుకు నువ్వు అవన్నీ నాతో మాట్లాడకు ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమైందా?
నీ పతివాత మాటలు నాకు చెప్పకు, అక్కడ పక్కన వాళ్ళకి చెప్పు, పొరంబోకులు ఉంటారు వాళ్ళకి చెప్పు, నాకు చెప్పకు.
నువ్వు నాకు చెప్పకు, నువ్వు నాకు చెప్పకు ఫస్ట్, నువ్వు నాకు చెప్పకు, అర్థమవుతుందా?
పతివాత మాటలు నాకు ఆడ చెప్పకు. ఏంటి ఏం చెప్పకు?
నువ్వు చెప్పకు, అర్థమైందా?
నేను చెప్తా, ఆమె రాకపోతే నేను చెప్పకపోదు నీకు, నాకేం అవసరం నీకు చెప్పాల్సిన అవసరం ఏంది?
నువ్వు ఏదో పెద్ద అధికారంలో ఉన్నట్టు నువ్వు వచ్చి నాకు చెప్తున్నావు ఎందుకు వచ్చి మా ఫ్యామిలీ విషయంలో నువ్వు ఇన్వాల్వ్?
అధికారం ఏంది? అధికారం ఏంది? నీ నీ ఫ్యామిలీ లెక్క చేస్తున్నాను.
అవును, మా ఫ్యామిలీ మ్యాటర్స్ ఇవన్నీ.
నీ ఫ్యామిలీ నీ ఇంట్లో ఉన్నంత చెప్పే రోడ్డు మీదకి వచ్చినా నీ ఫ్యామిలీ కాదు అది.
నేను చేసుకుంటా, ఏమైనా చేసుకుంటా, బయటికి వెళ్తా, తిరుగుతా, ఎట్లయినా ఉంటా.
ఎట్లయినా ఉంటావు.
అవును ఉంటా.
మరి ఆ పిల్లగానికి పరిస్థితి, ఆ పిల్లగాని పరిస్థితి ఏంది? ఆ పిల్లగానికి నచ్చ చెప్పి వెళ్ళిపో.
తనకు తెలుసు. చెప్తా చెప్తా, బరాబర్ చెప్తా.
నచ్చ చెప్పి విడాకులు ఇచ్చి వెళ్ళిపో.
నా లైఫ్ ఇది, నాతో నేను ఎట్లుండాలో నువ్వు డిసైడ్ చేస్తావు.
డిసైడ్ చేస్తలే నీ లైఫ్ పిచ్చిదాని లెక్క ఉండకని చెప్తున్నా.
ఇది వెళ్ళిపోతా సార్, ఇది వెళ్ళిపోతే వాడు బతకడు సార్.
వెళ్ళిపోతే బతకడం అంటున్నావు. ఇప్పుడు ఈ పిల్ల ఉంటే మీరు అందరూ చస్తారు ఇలాంటి దానితోటి.
మారుతా సార్ కొంచెం.
మినిమం కామన్ సెన్స్ ఉందా?
నేను మారను.
అది
అర్థమైందా?
ఏం చేస్తున్నావు?
కాదు, అర్థం చేసుకోవే.
లేదు, నువ్వు నన్ను పట్టుకోకు అసలు. నువ్వు దీన్ని అసలు అంత బయట వేసేసావు, అంత గలీజ్గా చేసేసావు నా పేరు మొత్తం నువ్వు.
కాదు,
అరే నీ
అర్థమైందా?
ఆల్రెడీ బయట పోయిందే, ఇంకా పోవద్దని మాట్లాడుతున్నా నేను.
ఏదో కానీ ఎంతో కనకపోయినా నువ్వు పెంచావన్న విశ్వాసం ఇప్పటి వరకు నాకు ఉంటుండే నీ పైన, అది కూడా లేదు ఇప్పటి నుంచి.
ఏం కనకపోయినా కనకపోయినా ఉంటుంది.
అర్థమైందా?
ఎప్పటి నుంచి తెలుసా మేము మీకు?
నువ్వు మాట్లాడక ఇక, నువ్వు మాట్లాడకు.
తమ్ముడు ప్రేమించిన అమ్మాయి సార్, పెళ్ళైనప్పటి నుంచి అది.
కనకపోయినా
అంటే మా తమ్ముడిని కనకపోయినా బాగా పెంచావనేసి అలా మాట్లాడతా.
అబ్బా బట్టలు, నువ్వు నీ అవతారం.
అరే ఇది నా ఇష్టం, అర్థమైందా?
ఏంటి నీ ఇష్టం? బోర్డు ఇష్టం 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 ఇష్టం.
నువ్వెవరు నాకు చెప్పనీకి? నువ్వెవరు?
ఇంట్లో అమ్మాయి ఉండి అదుపు ఉంటే ఇట్లుంటుందా? బజార్ లాలక బజార్ కంటే దారుణంగా మాట్లాడుతున్నావు నువ్వు.
నువ్వేమన్నా అనుకో, అర్థమవుతుందా? నువ్వు ఫస్ట్ ఫ్యామిలీ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు.
నేను ఫ్యామిలీ విషయంలో నేను కాలే, నువ్వు చేసే పనుల మీద నేను ఇష్యూ అవుతున్నా.
నాకు నచ్చినట్టు నేను ఉంటా, నా ఇష్టం ఇది, నా డ్రెస్సింగ్ నా ఇష్టం, నా నేను ఎలా ఉండాలో నువ్వు డిసైడ్ చేయకు ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమవుతుందా?
సరే ఒక మాట చెప్తా, ఎన్ని రోజులు తిరుగుతావు ఇట్లా?
నా ఇష్టం, నాకు నచ్చిన రోజులు.
ఇప్పుడు ఆగమ్మా, నీకు ఒకటి అడుగుతా చూడు.
అర్థమవుతుందా? ఏంటి
సరే నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు. ఇప్పుడు నీకు ఏజ్ ఎంత?
నా ఏజ్తో నీకు అవసరం?
మామూలు చెప్పమ్మా, ఎంత ఉంటుందమ్మా ఈ అమ్మాయి ఏజ్ ఎంత?
నేను చెప్పను, నేను చెప్పను.
26 ఉంటుంది.
26 ఉంటుంది. 26 ఇయర్స్కే పెళ్ళి అయిపోయింది. అంతకుముందుకే ఫ్రెండ్స్ తోటి తిరిగినావు. ఇప్పుడు
తనకు అన్నీ తెలుసు.
అవునమ్మా, నువ్వు మారుతామని చేసుకుండు. ఆ అబ్బాయి అమ్మాయి కూడా అలా సిస్టర్ చూడు ఎలా మాట్లాడు, నువ్వు ఇంత తప్పు చేసినా ఎంత నిమ్మలంగా మాట్లాడుతుంది చెప్పు, ఒక్క నిమిషం ఆలోచించు.
నేను ఆమెతో కాపురం చేయడానికి రాలే, వాళ్ళ తమ్ముడితో చేయడానికి వచ్చాను.
అదే ఇవే తగ్గించుకుంటే బాగుంటుంది అమ్మాయి.
నువ్వు నాకు చెప్తున్నావా?
నీకు ఇటును నీ కాడ డబ్బులు ఉన్నాయి, లేకపోతే 10 మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని నువ్వు ఎగరకు, ఓకేనా?
అది కాదే, ఇప్పుడు వయసు ఉన్నంతసేపు తిరుగుతావే, లైఫ్ టైం చూసుకోవాల్సిన వాడేనే, ఒక్కరికి రాదే నీకు వయసు వచ్చిన తర్వాత.
ఎప్పుడు నీ కాలమే చెల్లదు, ఎప్పుడు నీ కాలం కుదరదమ్మా. ప్రతి ఒక్కరికి ఒక టైం అనేది వస్తుంది. ఇప్పుడు నీ టైం నడుస్తుంది కాబట్టి నీకు ఆ వదిన కనపడదు, మొగుడు కనపడడు, ఎవడు కనపడడు.
అవసరం లేదు. అందుకని నువ్వు బుద్ధి చెప్పడానికి వచ్చావా?
అవును
అది కాదే, రేపు పిల్లలు పుడితే వాళ్ళకే.
నువ్వు చెప్తే ఇప్పుడు నేను మారిపోవాలా?
మారకు, నాదేం పోతుంది. నేను అమ్మాయి
మారిపోయి ట్రెడిషనల్గా చీర కట్టుకొని ఓ ఇంట్లో ముగ్గులు వేసుకుంటూ పేడకల్లా జల్లుకుంటూ ఉండాలా?
నువ్వు మారవని నేను చెప్తలేను, నీకు చెప్తున్నా భవిష్యత్తు ఎలా ఉంటుందని చెప్తున్నా.
నేను ఈ జనరేషన్, నాకు నచ్చినట్టు నేను ఉంటా, అర్థమైందా?
నువ్వు ఏ జనరేషన్ అయితుంది?
అది కాదే, ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇలా ఉంటే రేపు పిల్లలు పుడితే వాళ్ళ ఫ్యూచర్ ఏం కావాలి చెప్పు.
నాలుగు మాటలు చెప్తాం ఉంటేనే నువ్వు, లేకపోతే నీకు మేము చెప్పనీకి మాకేం అవసరం? ఏదో కలిసి ఉంటే ఫ్యామిలీ బాగుంటుంది అనుకుంటాం.
మరి ఎందుకు వస్తున్నావు మా ఫ్యామిలీ దాంట్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వడానికి? నువ్వెవరు అసలు?
ఆమె నా దగ్గరకు వచ్చి అడిగిందమ్మా, అందుకనే వచ్చిన.
అంటే ఆమె చెప్పేస్తే నువ్వు వచ్చేస్తావా?
నువ్వు చెప్పు, నీకేమైనా సమస్య ఉంటే చెప్పు, నేనే వస్తా.
నువ్వే పెద్ద సమస్య నాకు ఫస్ట్.
అవును మరి అదే, ఎవడన్నా మంచి మాటలు నాలుగు మాటలు చెప్తేనే ఆడ సమస్య.
ఇది నా లైఫ్ స్టైల్ అండి, అర్థమవుతుంది?
నవ్వుకుంటూ మాట్లాడాడు నీకు ఏ ఒక బోసుడి ముండ.
నువ్వు ఊరుకో ఫస్ట్. నువ్వెందుకు చెప్తున్నావు నాకు చెప్పు?
ఎక్కువ ఆర్గ్యూ చేయమాకే, ఇక్కడ గల్లీలో పరువు పోయిద్ది.
ఏ నీతో గొడవ పెట్టుకొని వచ్చినావా, లేకపోతే నీకేమైనా చెప్పనీకి వస్తున్నావు?
ఎందుకంత ఆర్గ్యూ చేస్తున్నావు నువ్వు? మెల్లగా మాట్లాడు.
తీసుకొచ్చింది నువ్వు, ఆర్గ్యుమెంట్ చెప్పింది నువ్వు, మళ్ళీ నాకు చెప్తావా?
కాదు పుసలు తాడేదమ్మా మెల్ల, పెళ్ళి అయింది కదా, పుసలు తాడేది.
నా ఇష్టం, తీసేసా.
బా తీసేస్తారు.
తీసేసా, అర్థమైందా?
నీకు కూడా తీసేసే కాలం వచ్చింది కాబట్టి, నువ్వు కూడా పోయే కాలం వచ్చింది కాబట్టి ఎగిరి ఎగిరి పడుతున్నావు. ఏం చెప్పమ్మా ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు ఏంది? వాళ్ళు బాధపడుతున్నారు చూడాలి, ఎంత బతిలాడుతుంది, అర్థం చేసుకో.
అది కాదు సార్, మా తమ్ముడితో బాగుంటుంది పిల్లలు. అది కాదు, అర్థం చేసుకోవే.
నీకు ఎవరో నీతులు చెప్ప
చేసిందంత చేసి ఇప్పుడు ఏంటి మళ్ళీ?
అది కాదే, కొంచెం అర్థం చేసుకోవే. రేపు పిల్లలు పుడితే వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది.
కాదమ్మా, నాకు ఒకటి అర్థం కాదు.
మీరు బాగుండాలనే కదే మీ ఇద్దరికి పెళ్లి చేసింది.
ఇప్పుడు
నువ్వు ఇలా చేయడం అంత కరెక్ట్ కాదు మౌనిక, కొంచెం ఆలోచించవే, వాడి గురించి ఆలోచించు. రేపు నీ భవిష్యత్తు కూడా బాగుంటది.
అంతగానో బతలాడుతుంది, కొద్దిగా అర్థం చేసుకోమ్మా.
వయసున్నప్పుడు ఎవడైనా దగ్గర తీసుకుంటాడు.
సరే వదిన, అయితే
కాదు ఇప్పుడు ఆమెనన్నా చూడమ్మా, ఆమె నిన్ను ఏమన్నా అంటుందా? మామూలుగా ఆడపడుచు అంటే ఎట్లుంటుంది, టార్చర్ పెడతారు, అది చెయ్యి ఇది చెయ్యి అలా ఉండు ఇలా ఉండు అని. కానీ
ఇది వెనకటి జనరేషనా?
ఏమి చెప్పట్లేదు సార్, ఎలాంటి బాధలు లేవు దానికి.
ఏ జనరేషన్ గురించి మాట్లాడతలేరమ్మా, చెప్తే జర ఎన్నో అర్థం చేసుకో, నీ కుటుంబమే కదా. ఎన్ని రోజులు తిరుగుతావు ఇట్లా బయట రోడ్ల మీద, ఎన్ని రోజులు తిరుగుతావు, హోటళ్ళలో ఎన్ని రోజులు తిరుగుతావు, ఎంతమందితో ఇట్లా ఉంటావు, నీ పరువు పోదా?
అది నా
హే హే బో సిమ్ముండా ఊక ఏంది నిన్ను కొట్టేది బక్క?
నువ్వు నన్ను కొడుతున్నావా?
ఎన్నిసార్లు చెప్తాను నీకు? అమ్మ పిల్లకు నా అద్దు లేదు అలుపు లేదు, అమ్మ చిన్న లేదు పెద్ద అంతరం లేదు, ఆమె అంతగానో పొద్దుగా బతలాడుతుంటే నా ఇష్టం నా ఇష్టం ఏందమ్మా నీ బోడి ఇష్టం బొక్క ఇష్టం, పిచ్చి పిచ్చి మాట మాట్లాడతావు. అరే అంతసేపటి నుంచి ఆడపిల్ల మాట చెప్తే ఇన్నాళ్ళు చెప్తే ఇంత నువ్వు చేయకుంటూ ఉంటే అంటే ఇంకా ఇంకా రెచ్చిపోతున్నావు. అదే తీసుకొని మహిళా సంఘాలు పెడితే ఏం చేస్తావు తెలుసు నేను? ఆ వీడియోలు ఏంది ఏంది అవి మరి చెప్తారా ఎవరైనా చెప్పుకుంటారా? నాకే మొగ నేనే చెప్పలేకపోతున్నా ఆ మాటలు. చూపిస్తుంటే కూడా నేను చూడలేకపోయినా అయ్యి గట్లనా? ఆ సిగరెట్లు మందు నువ్వు బట్టలు ఒంటి మీద బట్టలు లేకుండా అమ్మ పిల్లకున్న వారు ఇంకోసారి ఏమైనా ఇవాళ తాట తీస్తాను చెప్పు, లేదంటే తీసుకొని మహిళా సంఘాలు నెడతా. ఎంతమంది మొగోళ్ళ జీవితాలు నాశనం చేస్తావు? అలా కుటుంబాలు కావా? తాగి తిరుగుడు ఫ్యాషన్ అయింది నాది. ఇష్టం వచ్చిన తిరుగుడు పండుడు డ్యాన్సులు ఎంతవరకు ఉండాలో అంతవరకే లిమిటు. ఏదో మొత్తం అలసిచ్చారు కానీ ఇంకా ఇష్టం వచ్చినట్టు ఎక్కేస్తా అంటే కాదు. ఆ పిల్లాడు అమాయకుడు అట్టుంది, నాలాంటి అయితే తోలు తీసు. ఒకటే అమ్మా ఉంటేనే ఉన్నది. ఈ అసలు వినలేదు అనుకో, ఇంకోసారి హోటల్కి అక్కడికి ఇక్కడికి ఏడన్నా కనిపించింది అనుకో నాకే చెప్పమ్మా, తీసుకో మహిళా సంఘాలు నొక్కుతా ఇప్పుడు తెలుస్తుంది. అరే ఇంట్లో కుటుంబ సమస్య బయటికి రావద్దు, ఏదో నా మన ముగ్గురు మధ్యలో ఉండాలి. మాట్లాడుతూ ఉంటావు ఇంకా రెచ్చిపోతా ఉన్నావు, ఎగిరెగిరి పడుతున్నావు. అరే చూస్తున్నావు ఆడ కెమెరా ఉంది, ఈ ఫోన్లో రికార్డ్ అవుతుంది చూడు. వాళ్ళకి నువ్వు పెడతావా నన్ను పెట్టమంటావా?
అంటే ఇప్పుడు నువ్వు రికార్డ్ చేసావా?
రికార్డ్ చేస్తామమ్మా, నువ్వు మాట్లాడే మాటలు ఎట్టున్నాయి? మాకేమో మీ కుటుంబ పరువు తీయాలా నాకు కుశాలా? అరే ఎగిరెగిరి పడతావు నువ్వు, ఎగిరెగిరి పడుతున్నావు. ఆ పిల్లగాడు ఏం అన్నీ తెలిసినా కూడా పెళ్లి చేసుకున్నా అంటే ఎంత మంచోడు, అన్నీ నీ గురించి తెలిసినా పెళ్లి చేసుకుని ఇప్పుడైనా మంచిగా ఉండాలి కదా. ఇదంతా కాదమ్మా, నేనైతే ఒకటే చెప్తా, మారతావా మారవా?
లో.
సరే సార్, చెప్పినట్టు వింటా.
వామ్మ, నీ ఇంకోసారి చెప్తున్నా, నువ్వు ఊక గారాబం చేయొద్దు. చెప్పుకో, ఏది కావాలన్నా కంట తడి పెట్టకుండా నువ్వు చదువుకోవచ్చు. కానీ ఆమె చేసిన శాతలకు మీరు ఎంకరేజ్ చేస్తాం వదిలిపెడతాం అంటే మాత్రం ఇంకా రోజుకి ఇంతే అవుతుంది. ఏదో నాడు సూసైడ్ చేసుకుంటా, లేకపోతే ఎవడో ఒకటి చంపుతాడు, చంపి వదిలిపెడతాడు. అట్లా మీ జీవితం నాశనం, ఈమె జీవితం నాశనం, అక్కడ వాళ్ళ జీవితం నాశనం. పోండి, ఇంట్లో పోండి,
ఓకే సార్, thank you అండి.
వెళ్ళండి. తిరుగుతాయంట పబ్బులు రెస్టారెంట్లు. ఇలా.